లావణ్య డ్రగ్స్ కేసు రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. షార్ట్ ఫిలింలో నటిస్తూ మత్తుకు బానిసై చివరికి పోలీసులకు పట్టుబడింది. ఏపీలోని విజయవాడకు చెందిన మన్నేపల్లి లావణ్య చదువు కోసం హైదరాబాద్ వచ్చింది. గండిపేట మండలం కోకాపేటలో సోదరుడితో కలిసి నివాసం ఉంటుంది. అక్కడ మ్యూజిక్ టీచర్గా పనిచేస్తూ సినిమాలో ఛాన్స్ కోసం ప్రయత్నించేది. ఈ క్రమంలోనే స్నేహితుడు శేఖర్ రెడ్డి ద్వారా నార్సింగిలోని నివాసం ఉండే ఉనీత్ రెడ్డితో పరిచయం ఏర్పడింది. ఉనీత్ బెంగళూరులోని ఎండీఎంఏ డ్రగ్స్ను గ్రాము పదిహేను వందలకు కొనుగోలు చేసి హైదరాబాద్లో ఆరు వేలకు విక్రయించేవాడు. నార్సింగిలోని అతని నివాసంలో అతని ప్రియురాలు ఇందిరా, లావణ్యలు డ్రగ్స్ తీసుకునేవారు. వీరిద్దరి ద్వారా ఉనీత్ ఎండీఎంఏ సరఫరాను వినియోగించేవాడు. గతేడాది ఉనీత్తో పాటు లావణ్యపై కూడా కేసు నమోదైంది. అప్పటి నుంచి పరారులో ఉన్న లావణ్యను కోకాపేటలోని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆమెను తనిఖీ చేయగా హ్యాండ్ బ్యాగ్లో నాలుగు గ్రాముల ఎండీఎంఏ డ్రగ్స్ లభ్యమయ్యాయి. లావణ్య మొబైల్తో పాటు సోషల్ మీడియా అకౌంట్లు, వ్యక్తిగత చాట్ను పరిశీలిస్తున్నారు. ఈ క్రమంలో లావణ్య మొబైల్లో పలువురు సింగర్స్, సినీ ప్రముఖుల కాంటాక్ట్స్ ఉన్నట్లు గుర్తించినట్లు సమాచారం. నిందితురాల నుంచి మరిన్ని వివరాలు రాబట్టేందుకు కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుని విచారించాలని పోలీసులు భావిస్తున్నారు. దీంతో ఆమెను కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుని విచారించాలని పోలీసులు భావిస్తున్నట్లు సమాచారం. దీనిపై త్వరలోనే పిటిషన్ దాఖలు చేస్తామని పోలీసులు తెలిపారు.